Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి రాధాకాంత్ ప్రభుజీ గారు ఇస్కాన్ అత్తాపూర్ నుంచి వచ్చారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం, హరే కృష్ణ.
ప్రభుజీ, దేవుడు అంటే మీ దృష్టిలో ఏంటి? అంటే ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది దేవుణ్ణి నమ్ముకుని దేవాలయాలకు వెళ్తున్నారు. ఎక్కడ అరుణాచలమే కానీ పెద్ద పెద్ద క్షేత్రాలకు చాలామంది చిన్నారులు తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు ఘోరంగా చంపబడుతున్నారు. మరి దేవుడు ఉంటే వాళ్ళని కాపాడాలి కదా అన్నది ఒక వాదన. మీరు దానికి క్లారిటీ ఇస్తారని.
సో ముసలోళ్ళు చనిపోతే ఓకేనా మీకు?
ఎవరైనా
సార్ ఎందుకు చిన్నపిల్లలే అంటున్నారు? ఎంతోమంది ముసలి వాళ్ళు చనిపోతున్నారు, వాళ్ళని గురించి అడగట్లేదు, చిన్నపిల్లలే హైలైట్ చేస్తున్నారు మీరు. యాక్చువల్గా ముసలితనం ఎందుకు రావాలని కూడా అడగవచ్చు, అడగవచ్చు, అడగకూడదా?
అవును
ఎందుకు ఈ యొక్క వార్ధక్యము ఎన్ని బాధలతో కూడుకున్నది.
అడగొచ్చు గురువు గారు, అడగొచ్చు ప్రభుజీ, తప్పేం లేదు.
సో ఆ భగవంతుడే ఉంటే మనల్ని ఎందుకు ముసలి వాళ్ళని చేస్తున్నాడు? ఆ భగవంతుడే ఉంటే ఈ లోకంలో దుఃఖం ఎందుకుంది? ఇది చాలా ఇంటెలిజెంట్ ప్రశ్న మీరు అడిగింది, చాలా గొప్ప ప్రశ్న. చూడండి, ఈ యొక్క లోకాన్ని అర్థం చేసుకుంటే మనకి బాధ ఉండదు. ఈ లోకం ఎలా డిజైన్ చేయబడింది? మనము ఇంజనీరింగ్ డిజైన్ చేసినప్పుడు మీకు ఎయిర్ బ్యాగ్ అంటే తెలుసు కదా, కార్లలో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది.
కార్లో ఉన్నదాన్ని ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనం కాపాడుతాం.
యాక్సిడెంట్ అవుతూనే ఆ ఎక్కడైతే ఎయిర్ బ్యాగ్ ఫిక్స్ చేసిన ప్లేస్ ఉంటుందో అది వెంటనే ఎక్స్ప్లోడ్ అవుతుంది. అది ఎక్స్ప్లోడ్ అయినప్పుడు ఆ యొక్క స్టీరింగ్ వీల్ కవర్ ఉంటుంది. ఆ స్టీరింగ్ వీల్ కవర్ కింద వాళ్ళు దాన్ని కింది నుండి కట్ చేసి పెడతారన్నమాట, లేజర్తోని కట్ చేస్తారు. అది ఉన్నప్పుడు మామూలుగా ఉన్నప్పుడు అది అతుక్కొని ఉంటుంది, కానీ కొంచెం అంత ప్రెషర్ వచ్చినా అది పగిలిపోయి ఈ బ్యాగ్ బయటకు వస్తుంది అనమాట. సో ఇది డిఫెక్ట్ యాక్చువల్లీ కట్ చేసి పెట్టడము, కానీ డిజైన్డ్ డిఫెక్ట్ అనమాట. మనకు కావాల్సినప్పుడు అది ఇలా ఓపెన్ అవ్వాలని మధ్య నుండి స్లిట్ చేసి పెడతారు. అర్థమైందా? అట్లనే ఈ యొక్క భౌతిక లోకంలో మనం చూస్తున్న లోకంలో డిజైన్డ్ డిఫెక్ట్స్ నాలుగు అన్నమాట. జన్మ, మృత్యు, జర, జర అంటే వార్ధక్యం, ముసలితనము, వ్యాధి, ఈ నాలుగు డిజైన్ డిఫెక్ట్స్.
వార్ధక్యం, వ్యాధి, మనిషికి ఒక డిజైన్ చేశారన్నట్టు ఈ విధంగా
ఈ లోకం ఇలా నడవాలని భగవంతుడు డిజైన్ చేశాడు. ఎందుకు అది చేశాడు? ఆ కష్టాలని చూసి ఏదో ఒకరోజు ఈ యొక్క పతితమైనటువంటి జీవుడు తన వైపు తిరుగుతాడేమో, లేకపోతే ఇక్కడే అందరూ ఆనందంగా భగవంతుణ్ణి మర్చిపోయి ఇక్కడే భోగించాలనే ఆసక్తితో ఉంటారు
ఉంటారేమో అన్న ఉద్దేశంతో కారణం.
సో లేదు లేదు, ఈ లోకంలో చాలా కష్టాలు ఉన్నాయి.
అది ఒక కారణము. రెండో కారణము, ఈ భోగించే యొక్క ప్రవృత్తితోని ఎన్నో పాపాలు చేస్తాడు జీవుడు. మరి ఆ పాపాలకి పరిహారంగా కర్మ అనేది మన మీద మళ్ళీ వచ్చి పడుతుందన్నమాట. నేను చేసిన తప్పుకి నేను శిక్షింపబడాలి. సో మనం చిన్న పిల్లోడు చాలా అమాయకుడని చూస్తుంటాం, అందుకే చిన్న పిల్లోళ్ళు అలా ఎందుకైంది, అట్లీస్ట్ ఆ ముసలైన వాళ్ళు చాలా పాపాలు చేస్తుంటారేమో అని అనుకుంటాం. కానీ గీతా జ్ఞానం ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే, జీవుడు ఇప్పుడు పుట్టలేదు, జీవుడు సనాతనమైన వాడు, ఎన్నో జన్మలు దాటుకొని ఈ జన్మలోకి వచ్చాడు, ఈ జన్మ తర్వాత కూడా ఎన్నో జన్మల్లో జీవిస్తాడు.
అది మనకు గుర్తుండదు.
సో ఆ పిల్లలైనా పెద్దవాళ్ళైనా వారి యొక్క కర్మానుసారం వాళ్ళకి ఏం జరుగుతుందో అది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక గర్భస్థ శిశువు అబార్ట్ అయిపోతాడు. మేబీ ఆ యొక్క గర్భస్థ శిశువు పూర్వజన్మలో ఒక డాక్టర్ కావచ్చు, ఒక డాక్టర్గా అబార్షన్ చేసి ఉండొచ్చు. ఆయన చేసిన దానికి అతనికి మళ్ళీ ఒక మాతా గర్భంలోకి పంపించి అప్పుడే అబార్ట్ చేసి ఆ పాపానికి పరిహారం చెల్లింపజేస్తాడు. సో ఈ యొక్క ఇది ఒక రకమైనటువంటి ఎక్స్ప్లెనేషన్. ఓకే, అంటే మనం చేసిన కర్మ, ఆ పిల్లలకు కూడా పూర్వజన్మ కర్మ అనేది ఉంటుంది.
ప్రారబ్ధ, సంచిత ఏదో మూడు ఉంటాయి కదా గురువుగారు?
నాలుగు ఉంటాయి.
నాలుగు.
సో ఆ కర్మల ప్రకారము నడుస్తుంటుంది. సో చిన్న పిల్లోడు చనిపోయినంటే అతను ఏం కర్మ చేసుకొని వచ్చాడో మనకు తెలియదు. ఓకే, కర్మలు అనేవి చాలా సంక్లిష్టమైనవి. సో అలా కాకుండా అతని జన్మ అయిపోయింది అయ్యో అని అనుకుంటాం మనం మామూలుగా, కానీ దాని తర్వాత మళ్ళీ జన్మిస్తాడు భగవంతుడు. అది మళ్ళీ మానవ జన్మ అవ్వచ్చు, ఇంకేదో జంతు జన్మ అవ్వచ్చు, కానీ మళ్ళీ తర్వాత కొన్ని జన్మలు దాటుకున్నాక మళ్ళీ మానవ జన్మ వస్తుంది. ఇక్కడ మనం మర్చిపోయేది ఏంటంటే మానవ జన్మ అనేది అతి దుర్లభమైనది. ఆ జన్మ లభించినప్పుడు మన కర్మలు ఏమైనప్పటికీ ఈ జన్మని సార్థకత చేసుకోవాలి. ఎందుకంటే వేరే జన్మలో మనం భగవద్భక్తి చేయలేము, అవకాశం ఉండదు.
అవకాశం ఉండదు చేయడానికి.
ఈ జన్మ దొరికింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క జ్ఞానాన్ని అర్థం చేసుకొని భగవంతుని గురించి తెలుసుకొని నేనెవరో తెలుసుకొని ఆ భగవంతునికి భక్తి చేసి ఈ యొక్క జన్మనే చివరి జన్మలాగా మార్చుకోవచ్చు మనం. అప్పుడు వేరే జన్మే దొరకదు. ఈ యొక్క లోకంలో ఎంతవరకు ఉంటామో, ఈ లోకం పైన ఎంతవరకు మనకు ఆసక్తి ఉంటుందో, ఈ ఏమంటాము డిఫెక్టివ్ లోకంలో జన్మ మృత్యు జరా వ్యాధుల్లో మనం తిరుగుతూ ఉండాలి. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. సో ఆ మురారి యొక్క శరణం తీసుకొని అతని యొక్క శుద్ధ భక్తి చేస్తే మనం ఈ యొక్క కష్టాలన్నింటిని కూడా దాటుకుని వెళ్తాం. అలా కాకుండా మనం ఇక్కడున్న ప్రాబ్లమ్సే చూస్తూ దీని బయట ప్రాబ్లమ్స్ లేని ప్లేస్ ఉంది, దానికి సొల్యూషన్ ఏంటి? అక్కడికి వెళ్ళడం, భగవంతుని దగ్గరికి వెళ్ళడం. అది చేయకుండా ఇక్కడ ఎట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చూస్తాం. యాక్చువల్లీ ప్రాబ్లమ్స్ డిజైన్ చేయబడ్డాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్.
అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ మనం పాస్ కావాలి, భగవంతుడు పెట్టినటువంటి పరీక్షలు మనం పాస్ కావాలి.
ఇది సో ఆ కర్మలన్నింటి నుండి కూడా మనం విముక్తులైపోయి భగవద్ధామానికి వెళ్ళాలి. సో ఆ యొక్క జ్ఞానంని మనం పంచాలి. సో మన టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగింది, ఇంకేదో జరిగింది, భగవంతుని యొక్క ప్రణాళిక మనకు తెలియదు. కొద్దిమంది భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ తొక్కిసలాటలు చనిపోతే వాళ్ళు మనం అనుకున్న అయ్యో ఇతను చనిపోయాడే అని, కానీ అతనికి ముక్తి కూడా దొరకవచ్చు. ఉదాహరణకి జగన్నాథ రథయాత్ర జరుగుతున్నప్పుడు అందరికీ జగన్నాథ జ్వరం వచ్చేస్తుంది. అంటే ఎవ్రీబడి, ప్రతి ఒక్కరు కూడా జగన్నాథ్ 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 అని. అలా ఉన్నప్పుడు కొద్దిమందికి వాళ్ళ పైనుండి రథం వెళ్తే చనిపోవచ్చు, కానీ వాళ్ళు జగన్నాథుని నామాన్ని తీసుకుంటూ చనిపోతే వాళ్ళకి ముక్తి దొరుకుతుంది.
ముక్తి దొరుకుతుంది. అవును, వాళ్ళ యొక్క అభిలాష.
సో మనకి ఈ భౌతిక సంసారంలో ఉన్న కష్టం గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తాం, కానీ ఆధ్యాత్మిక ఔన్నత్యము దాని గురించి ఆలోచించం. సో ఆ యొక్క దృక్కోణంలో మీరు ప్రశ్నిస్తే మీ యొక్క ప్రశ్నకి చాలా సులువుగా సమాధానం దొరుకుతుంది. ఓకే,
చాలా కృతజ్ఞత గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
హరే కృష్ణ.